విశాఖలో మరికొద్ది రోజుల్లో గాజు వంతెన పర్యాటకులకు థ్రిల్ పంచనుంది. మహావిశాఖ ప్రాంత నగరాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కైలాసగిరిపై 55 మీటర్లు పొడవు కలిగిన గాజు వంతెన నిర్మాణం పూర్తయింది. ఒకేసారి 100 మంది నిలబడే సామర్థ్యంతో దీన్ని నిర్మించిన భద్రత దృష్ట్యా ఒకసారికి కేవలం 40 మందికి మాత్రమే అనుమతిస్తారు. దేశంలోనే అత్యంత పొడవైన ఈ గాజు వంతెనకు సంబంధించి మరిన్ని విశేషాలు మా ప్రతినిధి ఉషారాణి వివరిస్తారు.
భారతదేశంలోనే అత్యంత పొడవైన గాజు వంతెన విశాఖ కైలాసగిరిలో పర్యాటకులను కనువిందు చేయనుంది. దీని మీద వచ్చి నిల్చుంటే ఈ కింద ఈ మొక్కలు, చెట్లు అన్ని చక్కగా కనిపిస్తాయి. చక్కని ఆనందకరమైన ఆ సన్నివేశం మనకు కనిపిస్తుంది.
మొత్తం 10 కోట్ల రూపాయల వ్యయంతో ఈ గాజు వంతెన నిర్మించామని నిర్వాహకుడు రాజేష్ తెలిపారు. పెద్దలతో పాటు పిల్లలు కూడా ఆస్వాదించేలా భద్రతా ప్రమాణాలు పాటించామని స్పష్టం చేశారు.
విశాఖలో ఇదొక గొప్ప గాజు వంతెన అని అనుకోవచ్చు. ఇది ఎంత పొడవు, ఎన్ని నెలలు పట్టింది ఇది నిర్మించడానికి?
యాక్చువల్లీ ఇది టోటల్ లెంత్ వచ్చేసి మీకు 55 మీటర్స్ అండి. ఇది కన్స్ట్రక్ట్ చేయడానికి అరౌండ్ మాకు 7 to 8 months పట్టింది. యాక్చువల్లీ మాకు జూన్ ముందే ఇవ్వాలని మాకు ప్లాన్ ఉండేది, but unofficial showers during we observed during summer, అందుకని కొంచెం ఇంకొక 2 మంత్స్ డిలే అయిందండి.
ఇక్కడ ఇది నిర్మించడానికి ఎంత ఖర్చు అయింది?
ఇనిషియల్లీ మేము మా బడ్జెట్ వచ్చేసి 5.5 to 6 crores అనుకున్నాము. బట్ థింగ్ is that మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని conditions while constructing some challenges అనేవి మేము ఫేస్ చేసాం. సో ఆ ఛాలెంజెస్ మేము క్లోజ్ చేయడం కోసం to give are the best మేము మనీకి వెనకాడకుండా 7 క్రోర్స్ వరకు క్లోజ్ చేసామండి. Even if you see at the zip line sky cycling, they are also for first of its kind. So అది కూడా ఒక 2-3 క్రోర్స్ అయిందండి. సో టోటల్ వచ్చేసి రెండింటికి కలిపి మేము 10 క్రోర్స్ వరకు ఇన్వెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఇది గాజు, ఎవరైనా చూస్తే చాలా భయపడతారు. దీని మీదకి రావాలన్నా నడవాలన్నా చాలా భయం వేస్తుంది. ఎలాంటి భద్రత కలిగింది పెట్టారు దీని మీద?
టఫ్ అండ్ క్వాలిటీ కూడా మేము జర్మనీలో స్పెషల్గా అప్రోచ్ చేసాం. అంటే అప్రోచ్ చేసిన మీన్స్ మేము డిజైన్ ఇచ్చి మేము R&D చేపించి దాని లో టెస్ట్ అక్కడ జర్మనీలో చేయించుకొని దీన్ని ప్రిపేర్ చేసామండి. మీరు చేశారంటే ఇది ఒక్కొక్క గ్లాస్ వచ్చేసి 1.5 టన్ వెయిట్ అండి. ఇనిషియల్లీ ఇది డిజైన్ 28 mm వరకు సరిపోద్ది అనుకున్నాం, కానీ ఇక్కడ కండిషన్ చూసిన తర్వాత ఎవ్రీథింగ్ సీ కండిషన్ చూసిన తర్వాత మేము 42 mm వరకు వెళ్ళాం. సో మేము 40 మెంబర్స్ కాదు 40 మెంబర్స్ అలౌ చేస్తున్నాం కాబట్టి సేఫ్టీ చూసుకొని 42 వరకు మేము అలౌ చేసామండి.
ఓకే, ఇప్పుడు చిన్నపిల్లలు వచ్చారనుకోండి, వాళ్ళు చాలా ఎక్సైట్ ఫీల్ అవుతూ ఉంటారు ఇదంతా చూసి. ఇక్కడ నేను చూస్తే అన్నీ కనిపిస్తాయి, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటారు?
అవునండి, మేము యాక్చువల్లీ ఆ ఫీలింగ్ కోసమే ఎంత కష్టపడింది మేము. ఎందుకంటే మనం ఏ ప్రాజెక్ట్కి వెళ్ళాలన్నా అక్కడ ఇప్పుడు సింగపూర్ వెళ్ళాము, వియత్నాం వెళ్ళాము చెప్పుకుంటూ ఉంటారు, అది చూసాము ఇది చూసామని. సో యాజ్ ఎ ఇండియన్గా, as a most of all తెలుగేట్గా ఏమనిపిస్తుంది, మనం ఎందుకు చేయలేం. We have beautiful locations over here. మీరు చూసారంటే ఏషియాలోనే it's good location.
సో మేము ఇక్కడ చూసి ఏమనుకుంటే ఇక్కడ ఎందుకు చేయకూడదు అన్న ఉద్దేశంతో ఈ థాట్ ఫస్ట్ అయిందండి. లక్కీలీ ఆ టైంలో మేము ఇది ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో మన విఎంఆర్డీఏ వాళ్ళు కూడా ఇది ముందుకు వచ్చేసి కూడా టెండర్స్ పిలిచారు. సో మాకున్న పాస్ట్ ఎక్స్పీరియన్స్తో we have constructed Kerala also. వాగమన్ కూడా ఒక గ్లాస్ బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేసాము. సో పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ కూడా వచ్చి టెండర్ పార్టిసిపేట్ చేసి మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఈ లొకేషన్ని సర్వే చేసి ఒక వన్ వీక్ దాకా నేను ఫైనలీ లొకేషన్ చూస్ చేసుకున్నామండి.
ఇక్కడ నేను చూస్తుంటే బీచ్ కనిపిస్తుంది, రిషికొండ కనిపిస్తుంది, తర్వాత షిప్స్ కనిపిస్తాయి, రోడ్ మీద వెళ్ళే వెహికల్స్ కనిపిస్తాయి.
అవునండి.
చాలా బాగా అనిపిస్తుంది. ఎంత ఎత్తులో ఇది నిర్మించారు?
From the tower if say 1020 feet, ఇక్కడ నుంచి 760 ఫీట్ హైట్ అండి ఫ్రమ్ the bottom మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే. అందుకే ఈ గ్లాస్ ఇంత స్ట్రాంగ్గా తయారు చేయాల్సి వచ్చింది, 42 mm వరకు వెళ్ళాల్సి వచ్చింది. It's a bulk area. మీకు ఒక్కసారిగా మీరు ఒక 20-25 పర్సన్స్ ఇక్కడ వాక్ చేస్తారు. సో మీరు కింద చూసారంటే you can see it's how scary it is. చాలా చాలా భయం వేస్తుంది కింద చూసారంటే. లేడీస్ అండ్ చిల్డ్రన్స్ అయితే దీని మీద నడవడానికి చాలా భయపడతారు, but they will enjoy.
Glass గురించి స్వింగ్ అవుతుంది, కొంచెం ఊగుతున్నట్టు ఉంది.
Yes ma'am, yes ma'am.
అది ఎందుకు సార్? అంటే భయపెట్టాలనే ఒక రకమైన ఇదంటారా?
Yes ma'am, actually it's an adventure project. More of adventure, మీకు థ్రిల్ ఉంటేనే you can feel the adventure. Actually మీరు చూసేది క్యాంటిలివర్ బ్రిడ్జ్. సో మేము ఇచ్చాము ఈ గ్లాస్ మీద మీరు నడిచేటప్పుడు you should feel that you are going to fall down.
Summer holidays వచ్చాయనగానే వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ కంట్రీస్ నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ గాజు వంతెన చూసినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఫీల్ కలుగుతుంది అంటారు ఇక్కడ నిల్చొని చూసినప్పుడు ఎస్పెషల్లీ?
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లొకేషన్ కోసం అయితే ఎప్పుడు బయటికి వెళ్ళినా ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్దాం, ఇండియాలో ఏముంది బయటికి వెళ్దాం, మంచి లొకేషన్ చూద్దాం, సింగపూర్ వెళ్దాం అని మాట్లాడుకోవడం ఎక్కువ విని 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 చాలా అంటే ఒక రకంగా ఆ ట్రిప్స్ ఎంజాయ్ చేస్తూనే యాజ్ ఏ ఇండియన్ కొంచెం ఒక రకంగా ఫీల్ ఉండేది. సో ఇక్కడ ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేసామండి. అది వీళ్ళు ఓన్లీ నడిస్తే సరిపోదు, వీళ్ళకి థ్రిల్ ఫీల్ కావాలి. సో ఆ ఫీల్ ఇస్తూ వీళ్ళు ఖచ్చితంగా ఇండియాలో కూడా మంచి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. Moreover it's an India's longest project, as I said 55 meters length అనమాట. ఇది చేయాలంటే అన్ని లొకేషన్స్ సపోర్ట్ చేయండి. Moreover you should get location like this, sea facing ఉండాలి, సీ కొంచెం దాన్ని వచ్చే విండ్ ఫోర్స్ మనం ఇది తట్టుకోవాలన్నమాట. మోర్ ఓవర్ ఇది డిజైన్ చేసింది we took around 250 nautical mile speed calculate చేసాం హుద్హుద్ను దృష్టిలో పెట్టుకొని.
చాలా మంది పర్యాటకులు వస్తూ ఉంటారు, వాళ్ళకి సేఫ్టీ పరంగా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు?
సేఫ్టీ పరంగా మేము ఇక్కడ మేము sufficient already well trained guards ఉంటారు మేడం ఇక్కడ. అంటే ఇక్కడ సేఫ్టీ పరంగా అంటే ఇక్కడ ఎవరు పడిపోయే ఛాన్స్ అంటూ ఉండదు. ప్లస్ ఇక్కడ మీరు గ్లాస్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉండదు.
కెమెరా వైపు.
If you look at the glass, మీరు హ్యామర్తో మీరు బ్రేక్ చేసినా it won't break, అంత స్ట్రాంగ్ అనమాట ఇది. సీదా స్టీల్, ఇది కూడా మేము అబ్రాడ్ నుంచి తెప్పించింది. 40 tons steel మేము. సో మీకు పడిపోయే ఛాన్స్ అంటే ఏముండదు. ఒకే ఒక ఛాన్స్ ఏముంటుందంటే మేడం, ఇక్కడ భయపడి కదలడానికి కొంచెం భయపడి ఇక్కడ కూర్చుని పోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే,
దానికోసం మా గార్డ్స్ ఉంటారు, వాళ్ళు దగ్గరుండి తీసుకెళ్తారు బయటికి. That's the only challenge ma'am. So safety పరంగా మీరు ఎటువంటి ఫియర్ లేదండి దీంట్లో.
ఈ గాజు బుల్లెట్ ప్రూఫ్ గాజు. దీని మీద చిన్నపిల్లలు నిల్చుంటే ఇక్కడ ఉన్న కింద ఉన్న చెట్లు, తర్వాత చిన్న చిన్న మొక్కలు అన్నీ చూడొచ్చు. వాళ్ళు చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక్కడ ఇటువైపు చూస్తుంటే తూర్పు కనుమలు మనకి చక్కగా కనిపిస్తున్నాయి. చక్కని వాతావరణంలో ఇక్కడ ఎంతసేపు అయినా 40 మంది నిల్చొని చూసే విధంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించవచ్చని ఈ గాజు వంతెన నిర్మించారు. భారతదేశంలోనే ఒక వన్నె తెచ్చే గాజు వంతెనగా ఇది నిలవనుంది. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే అడుగులో భాగంగానే ఈ గాజు వంతెన నిర్మించారనొచ్చు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, Visakhapatnam.